ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి 24 ఫీట్ వెడల్పు, 50 ఫీట్ల పొడవు. ఇలాంటి డైమెన్షన్లో మనం గ్రౌండ్ ఫ్లోర్ అనేది హౌస్ కట్టుకోవాలి. టోటల్ గా మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుంది సింపుల్ గా తెలుసుకుందాం. ఇది మొత్తం వచ్చేసి 133.3 గజాలు వస్తుంది, 2.75 సెంట్లు వస్తుంది, 16.6 అంకణాలు వస్తుంది. ఇది వచ్చేసి మనం మొత్తం ల్యాండ్ ఏరియా అనేది 1200 స్క్వేర్ ఫీట్ జరుగుతుంది. మన దగ్గర హౌస్ ప్లాన్ లేదు కాబట్టి 1200 స్క్వేర్ ఫీట్ కి కాస్ట్ ఎస్టిమేషన్ జరిగింది. ఇది వచ్చేసి స్లాబ్ హైట్ అనేది 10 ఫీట్ల 6 ఇంచులు అయితే వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకి ground floor estimation. Total material cost వచ్చేసి 16,08,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. టోటల్ లేబర్ కాస్ట్ అనేది 6,72,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. టోటల్ కాస్ట్ వచ్చేసి మనకి 22,80,000 రూపాయల వరకు అవుతుందన్నమాట. అదేవిధంగా ఈ అమౌంట్ మనం 10% ఎక్స్ట్రా చేయడం జరిగింది. ఏదైనా మిస్ అయిన ఐటమ్స్కి లేబర్ కాస్ట్ పెరిగినా కానీ 2,28,000 రూపాయల వరకు మనం యాడ్ చేయడం జరిగింది. టోటల్ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి మనకి 25,08,000 రూపాయల వరకు అవుతుందన్నమాట. ఇది మనకి గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి ఖర్చు అయ్యే అవకాశం ఉంది. లేదు మీరు G+1 construction చేసుకున్నా లేదా గ్రౌండ్ ఫ్లోర్ పైన construction చేసుకున్నా కానీ మీకు కొంచెం అమౌంట్ తగ్గే అవకాశం ఉన్నది. అదేవిధంగా మన హౌస్ ప్లాన్ లో కూడా మనం సెట్ బ్యాక్ తీసేస్తే కనుక మనకి మాక్సిమం అనేది 1050 లేదా 1100 స్క్వేర్ ఫీట్ వచ్చినా కానీ మనకు కొంచెం అమౌంట్ అనేది తగ్గే అవకాశం ఉంది. ఇది మీరు ఓన్ గా చేయించుకుంటే కనుక ఖర్చు అయ్యే అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్ మనకి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరొక లైవ్ లో మరొక ప్లాన్ తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.